హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఇవాల్టి రెసిపీ అండి dry fruit laddoo అనమాట. సో ఇంట్లో ఉన్న వాటితోటే ఇన్స్టెంట్గా అయితే ప్రిపేర్ చేసేసాను. హెల్త్కి అయితే చాలా మంచిది. డైలీ ఒక లడ్డు తీసుకోవడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటి కోసం ఇక్కడైతే డేట్స్ తీసుకున్నాను, సీడ్స్ తీసేసి తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట అండ్ నువ్వులు. సో ఇప్పుడు ఇక్కడ స్టవ్ మీద డిష్ పెట్టేసేసి నెయ్యి వేసాను. సో ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత బాదం పప్పు వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి జీడిపప్పు వేస్తున్నా అనమాట. సో ఇవి కూడా వేసేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. మనం పక్కకు తీసేసిన తర్వాత ఆ హీట్కి అవి మాడిపోతాయి అనమాట. సో కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక బౌల్లోకి సపరేట్గా అయితే తీసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇదే నెయ్యిలోకి కిస్మిస్ అయితే వేస్తున్నాను. వేసేసి వీటిని కూడా అలానే ఫ్రై చేసుకోవాలి, లైట్గానే, హెవీగా ఫ్రై చేసుకోకూడదు. సో ఫ్రై అయిన వీటిని కూడా ఒక బౌల్లోకి సపరేట్గా అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు అదే డిష్లోకి నువ్వులు వేస్తున్నాను. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేసేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. సో కాబట్టి ఎక్కువసేపు వీటిని ఫ్రై చేయొద్దు, ఒక టూ మినిట్స్ అయితే చాలు వీటికి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో తీసేసుకుంటున్నాము. ఇప్పుడు దీనిలోకి ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి నెయ్యి ఏం అవసరం లేదు, నార్మల్గా హీట్ చేస్తే సరిపోతుంది. సో ఇలా ఫ్రై అయిన వీటన్నిటిని కూడా కంప్లీట్గా మనము చల్లార్చుకోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్, తర్వాత ఈ కిస్మిస్, ఎండు కొబ్బరి అనమాట వేసేసి ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా డేట్స్, వీటిని కూడా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇవన్నీ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ డేట్స్ పేస్ట్ ఏదైతే ఉందో సో అది ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట. ఈ రెండింటిని మనము బాగా కలుపుకోవాలి, అంతా కూడా కలిసేలాగా. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పక్కా పెట్టేసుకున్నాను. సో వాటిని మిక్స్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ.
లడ్డు చేసినప్పుడు కానివ్వండి, తింటున్నప్పుడు కానివ్వండి బాగుంటుందన్నమాట ఇలా కొన్ని యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని మనం కుక్ చేసుకోవాలి. కొంచెం లైట్గా వేడయ్యే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత చేతికి మనం కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకొని దీన్ని అన్నీ కూడా మనం లడ్డూస్ లాగా చేసేసుకోవడమే. పైన ఇలా నువ్వులతోటి లైట్గా గార్నిష్ చేస్తున్నాను. చేసేసి ఇంతే అండి. ఫైనల్లీ మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలు కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, సో ఎవరికైనా సరే ప్రతి ఒక్కరూ డైలీ ఒక రెండు లడ్డూలు తినడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, సమ్మర్ హాలిడేస్ కదా అని చెప్పేసి ట్రై చేశాను. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks to everyone. Take care. Bye bye.